నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఆంధ్రాలో కలిపిన గ్రామ పంచాయతీలను తెలంగాణలో కలపాలి, కల్వకుంట్ల కవిత. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో స్థానిక కేకే ఫంక్షన్ హాల్ నందు జనం జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పర్యటనలో భాగంగా భద్రాచలంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గతంలో ఆంధ్రప్రదేశ్లో కలిపిన ఐదు గ్రామ పంచాయతీలను తిరిగి తెలంగాణలో కలపాలని స్పష్టం చేశారు. ఈ అంశంపై తెలంగాణ రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి లేఖ రాయడం జరిగిందని తెలిపారు. ఇటు తెలంగాణ ప్రభుత్వం అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకువెళ్లి న్యాయం జరిగేలా చూస్తామని, జాగృతి సంస్థ తరపున పోరాటం చేస్తామని కవిత తెలిపారు. ఐదు పంచాయతీలను పూర్తిగా తెలంగాణలో విలీనం అయ్యే వరకు ఉద్యమం కొనసాగిస్తామని ఆమె స్పష్టం చేశారు. Reporting by S R seven T V news Bhadrachalam division reporter Madhulika.
అక్కడ నుండి మరి ఇక్కడ మనం భద్రాచలం ముంపు గ్రామాలకు సంబంధించిన సమస్య మీద పోరాటం చేయడానికి భద్రాచలం వచ్చినాం. ఇందులో ప్రత్యేకించి మన కానాయిగూడెం, ఏటపాక, పిచ్చుకలపాడు, గూడెం, పురుషోత్తమపట్నం ఈ ఐదు గ్రామాల ప్రత్యేకత ఏంది అని అంటే భద్రాచలం చుట్టుముట్టు ఉండేటటువంటి గ్రామాలు. మరి భద్రాచలం టౌన్ మనుగడ సాగించాలన్నా, భద్రాచలం రాములవారి ఆలయం భద్రంగా ఉండాలన్నా ఖచ్చితంగా ఈ ఐదు గ్రామాలు తెలంగాణలో ఉండాల్సిందే అని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకొక మాట, ఈ ఐదు గ్రామాల్లో ఉండేటటువంటి ప్రజలు వాళ్ళ కనీస వసతి, ఏదైనా హాస్పిటల్ పోవాలి, ఎక్కడికైనా పోవాలంటే వాళ్ళు భద్రాచలం రావాల్సిందే. కానీ ఇక్కడ భద్రాచలంలో కూడా కనీసం వాళ్ళకి ఆరోగ్యశ్రీ వర్తిస్తలేదు. సో ఆ బార్డర్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా అట్లీస్ట్ భద్రాచలంలో మీరు ఇమీడియట్ రిలీఫ్ రావాలి ప్రజల కంటే ఆరోగ్యశ్రీ వర్తింపజేస్తే కనీసం బేసిక్ సౌకర్యం అన్నటువంటిది ఉంటుంది. కానీ లాంగ్ టర్మ్ లో ఈ ప్రాజెక్టులు కట్టిన తర్వాత కూడా భద్రాచలం మునగొద్దు, ఈ ఐదు గ్రామాల ప్రజలు బాగుండాలి, రాములవారి మాన్యాలు ఏవైతే పురుషోత్తం పట్నంలో ఉన్నాయో ఆ మాన్యాలను మనం కాపాడుకోవాలంటే ఖచ్చితంగా ఒక మంచి రీటైనింగ్ వాళ్ళు కట్టాల్సిందే, దాన్ని భద్రాచలంని కాపాడాల్సిందే. నేను బీజేపీ నాయకుల్ని కోరుతా ఉన్నాను, పెద్ద పెద్ద నాయకుల్ని, మోడీ గారిని, అమిత్ షా గారిని, ప్రతి ఒక్క నాయకుడిని నేను కోరుతా ఉన్నాను. భద్రాచలం రాముల వారిది చాలా పెద్ద చరిత్ర. మొన్న ఒక అయ్యగారు చెప్తుండే నాకు, అయోధ్యకు ఉందో లేదో అంత అదృష్టం, కానీ ఇక్కడ రాముల వారు ఈ రామదాసు గారిని కాపాడుకోవడానికి ప్రత్యక్షంగా దర్శనమిచ్చి ఆయననే అరవై లక్షల గోల్డ్ కాయిన్స్ ఇచ్చినటువంటి ప్రత్యేకత ఉందని చెప్తున్నారు. అంత గొప్ప భక్తుడు రామదాసు, అంత గొప్ప టెంపుల్ మన భద్రాచలం టెంపుల్. మరి అటువంటి భద్రాచలం టెంపుల్ని కాపాడడానికి బీజేపీ వాళ్ళకైతే మనసు ఒప్పుతలేదు. ఈ ఐదు గ్రామాలు ఆంధ్రాలోంచి తెలంగాణలో విలీనం కావాలన్నా కూడా బీజేపీ వాళ్ళే వెంటబడి చేయాలి. నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, కోరుతా ఉన్నాను. మీరు తెలంగాణ వచ్చింది అని మేము సంతోషపడే లోపలనే ఏడు మండలాల్ని లాక్కున్నారు మా దగ్గర నుంచి. ఏడు మండలాలు లాక్కున్న తర్వాత కూడా ఆ మండలాల్లో పోలవరంలో మునగనటువంటి ఎటువంటి సంబంధం లేనట్టి ఈ ఐదు గ్రామాలను కూడా మీరు తీసుకోవడం జరిగింది. కానీ ఐదు గ్రామాల వాళ్లకు పోలవరం ముంపుతో సంబంధం లేదు, ఎటువంటి ఇష్యూ లేదు. వాళ్ళు తెలంగాణలో ఉంటేనే బాగుంటారనే ఉద్దేశం ప్రజలకు ఉంది, ఉండాల్సినటువంటి అవసరం భౌగోళికంగా తెలంగాణకు కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఐదు గ్రామాలను తెలంగాణకు ఇచ్చేయవలసిందిగా చంద్రబాబు నాయుడు గారిని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇది న్యాయమైన డిమాండ్, ధర్మమైన డిమాండ్, దీనికి సహకరించండి. ఎందుకంటే మీ మీద ఆధారపడి అలా కేంద్రంలో మంత్రివర్గం నడుస్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు పెద్దలు అనుకుంటే ఒక్క నిమిషంలో మోడీ గారితో మాట్లాడి ఆర్డినెన్స్ ఇచ్చి ఈ ఐదు గ్రామాలను మళ్ళీ తిరిగి తెలంగాణలో కలపొచ్చు. కాబట్టి వారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఖచ్చితంగా మీరు ఈ ఐదు గ్రామాలను తెలంగాణలో కలపడం కోసం సహకారం అందించాలి. అదేవిధంగా ఈ ముంపు గ్రామాల పర్యటన దీనికి సంబంధించిన తర్వాత ఇక్కడ నుండి అశ్వరావుపేటలో పెద్దవాగు ప్రాజెక్టుకి వెళ్తా ఉన్నాం మేము. ఆ పెద్దవాగు ప్రాజెక్టు కూడా మనకు మూడు వేల ఎకరాలు తెలంగాణలో పారుతుంది, పదమూడు వేల ఎకరాలు ఆంధ్రాలో పారుతుంది. కానీ మొత్తం పారకానికి సంబంధించి మరి మొన్న కొట్టుకుపోయిన తర్వాత రిపేర్ చేయమంటే ఆంధ్ర గవర్నమెంట్ వాళ్ళ వాటా ఇవ్వకపోయేసరికి రిపేర్ కాకుండా పెద్దవాగు ప్రాజెక్ట్ అట్లానే ఆగిపోయింది. అంటే మన వైపు ఉన్న మూడు వేల ఎకరాలకు నీళ్లు రావడం లేదు, అటువైపు ఉన్న పదమూడు వేల ఎకరాలకు వాళ్ళకి ఇతరత్ర నీళ్లు వస్తున్నాయి కాబట్టి వాళ్ళు పట్టించుకుంటలేరు. కాబట్టి ఈ జాయింట్ ఎంతో లేదు, రెండు కోట్లు ఏమో అయితే రిపేర్ అవుతుంది. కానీ పంతానికి ఆ ప్రాజెక్ట్ ఆగింది. మూడు వేల ఎకరాలలో రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి నెక్స్ట్ మేము అక్కడికి వెళ్ళి దాన్ని చూసి ప్రభుత్వాలు ఇద్దరిని కూడా డిమాండ్ చేయబోతా ఉన్నాం, రైతులకు మేలు చేయండి అని చెప్పి డిమాండ్ చేయబోతా ఉన్నాం. అదేవిధంగా ఇంకా ఒక్కొక్క నియోజకవర్గంలో వెళ్తున్న కొద్దీ అక్కడ ప్రజలు అనేకమైన సమస్యలు చెప్తూ వచ్చారు. పర్టికులర్లీ పినపాకలో ఒక పర్మనెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ లేకుండా ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి సొంత భవనం నిర్మాణం చేసి కోరుతున్నారు. మణుగూరు పట్టణంలో ప్రయాణికుల రద్దీ ఎక్కువైంది కాబట్టి మంచి కొత్త బస్ స్టాండ్ కావాలని అడుగుతున్నారు. అట్లానే భద్రాచలంలో మరి ప్రసాద్ స్కీమ్ కింద ఒక రెండు వేల కోట్ల రూపాయలు పర్ణశాలను అభివృద్ధి చేయడానికి ఇచ్చినారు. కానీ రాములవారి టెంపుల్ అభివృద్ధికి మాత్రం ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ప్రసాద్ స్కీమ్ కింద కనీసం కనీసం ఒక మూడు వందల కోట్లన్నా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. మరి రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి మాట ఇచ్చిపోయిండ్రు, నేను మూడు వందల యాభై కోట్లు ఇస్తా గుడికి అని చెప్పి ఆ మాట కూడా ఆయన తప్పిండు. ఎట్లయితే ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని మాట తప్పిండో, ఎట్లయితే వృద్ధులకి పెన్షన్ పెంచుతా అని చెప్పి పెంచకుండా మాట తప్పిండో, ఎట్లయితే యువమిత్రులకు రెండు లక్షల జాబులు ఇస్తా సంవత్సరానికి అని చెప్పి ఇవ్వకుండా మాట తప్పిండో, ఎట్లయితే అన్ని ఆరు గ్యారెంటీల మీద మాట తప్పిండో, రాముల వారికి ఇచ్చిన మాటను కూడా తప్పుతూ రేవంత్ రెడ్డి గారు మరి ఇస్తాన డబ్బులు ఇవ్వలేదు కాబట్టి భద్రాచలం రాముల వారి కోసం ఆ డబ్బులు రిలీజ్ చేయవలసిందిగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. అట్లానే ఒడిస్సాలో మల్కాన్గిరి